విజయవాడ నగరం నడిబొడ్డున ఉన్న ఏపీఎస్ఆర్టీసీ గవర్నర్పేట ఒకటి మరియు రెండు డిపోలు మరియు పాత బస్టాండ్కు సంబంధించి నాలుగు నుంచి ఐదు పదిహేను ఎకరాల స్థలం విలువ సుమారు నాలుగు వందల కోట్ల రూపాయల విలువ చేస్తుందని, ఈ స్థలాన్ని లులు షాపింగ్ మాల్కు ప్రభుత్వం కట్టబెట్టి దశాబ్దాలుగా ప్రజలకు రవాణా సౌకర్యాలు అందిస్తూ అందుబాటులో ఉన్న రెండు డిపోల్లోని రెండు వందల బస్సులను పదకొండు వందల మంది ఉద్యోగులను ప్రజలకు దూరం చేస్తూ బడా పారిశ్రామికవేత్తకు జీవో ద్వారా కట్టబెట్టి అన్న ఆ జీవోని రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ మంగళవారం ఏలూరు జిల్లా కమిటీ ఆధ్వర్యంలో కపర్ది భవన్ హాల్లో ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ ప్రెస్ మీట్లో ముఖ్య అతిథిగా పాల్గొన్న రీజనల్ కార్యదర్శి బి రాంబాబు మాట్లాడుతూ గవర్నర్పేట డిపోలు ఒకటి మరియు రెండు మరియు పాత బస్టాండ్ స్థలాన్ని పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో అప్పటి ప్రభుత్వం నిర్దేశించిన ధర గజం పదహారు రూపాయలతో సుమారు నాలుగు లక్షల ఆరు వేల రూపాయలకు ఆర్టీసీ యాజమాన్యం కొనుగోలు చేసిందని, ఈ స్థలాన్ని ఇప్పటి ప్రభుత్వ పెద్దలు ప్రైవేటు వ్యాపారవేత్తలకు దారాదత్తం చేసేందుకు తీసుకున్న నిర్ణయాలను వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావాలని ఉద్యోగులందరితో పాటు ఆర్టీసీ ఉద్యోగులంతా కూడా కృషి చేశామని, అధికారంలోకి వచ్చి ఏడాది గడిచినా సరే ఉద్యోగులకు ఎన్నికలు ఇచ్చిన హామీలు అమలు చేయడం లేదు గాని దశాబ్దాల చరిత్ర కలిగిన ఆర్టీసీని నిర్వీర్యం చేయాలని చూడడం చాలా బాధాకరమని అన్నారు. ఈయు నాయకులు బి రాంబాబు ఈ విషయాన్ని తెలియజేశారు. ప్రజా రవాణా సంస్థ ఆర్టీసీని కాపాడుకునేందుకు రాష్ట్ర నాయకత్వం నుండి ఏ పోరాటాలకు పిలుపు వచ్చినా సిద్ధంగా ఉంటామని తెలిపారు.
కపర్ది భవన్లో ఎంప్లాయీస్ యూనియన్ జిల్లా కమిటీ పిలుపు మేరకు జరిగే ఈ పత్రికా సమావేశానికి విచ్చేసిన print and electronic electronic media మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఏదైతే పద్నాలుగు నెలల క్రితం ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిందో, నవ్యాంధ్రప్రదేశ్ను అభివృద్ధి పదంలో నడుపుతామని చెప్పేసి చేస్తున్న కార్యక్రమాలు మేము స్వాగతిస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడడానికి ఈ రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగులు, అలాగే ఆర్టీసీ ఉద్యోగులు అందరం కూడా ఎంతో కోరుకున్నాం ఈ ప్రభుత్వం ఏర్పడాలని. కానీ ఈ మధ్యకాలంలో అభివృద్ధి పేరుతో విజయవాడలో ఆర్టీసీ కల విలువైన ఆస్తి గవర్నర్పేట వన్ అండ్ టూ డిపోలు, పాత బస్టాండ్ ఉన్న నాలుగు ఎకరాల పదిహేను సెంట్ల స్థలాన్ని లూలు మాల్ కేటాయిస్తూ జీవో నెంబర్ నూట ముప్పై ఏడుని విడుదల చేయడాన్ని ఆర్టీసీ కార్మిక గుర్తు బాధ్యత గల సంఘంగా, గుర్తింపు సంఘంగా ఎంప్లాయీస్ యూనియన్ మేము తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఎందుకంటే అది సుమారు నాలుగు వందల కోట్ల ఆస్తి. కేవలం నూట అరవై కోట్లు పెట్టుబడి పెడతా అన్న వ్యక్తికి, నష్టాల్లో ఉన్న లూలు సంస్థకు మరి ఆ షాపింగ్ మాల్కి అంత విలువైన ఆస్తిని కట్టబెట్టడాన్ని మేము వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఈ రాష్ట్రంలో ఎన్నో చోట్ల ఎన్నో రకాల షాపింగ్ మాల్స్ అన్నీ ఉన్నాయి. ఎక్కడా కూడా ఈ విధమైన కేటాయింపులు జరగలేదు. మన ఏలూరులో చూసుకున్న సిఎంఆర్ మాల్ అని, ఇక్కడ జీవీ మాల్, రకరకాల ఆర్టీసీ స్థలాల్లో వాళ్ళు కోట్లాది రూపాయలు అద్దె చెల్లించి ఇక్కడ చేరారే తప్ప కేవలం తొంభై తొమ్మిది పైసలకు అద్దెకు వాళ్ళు లూలు మాల్కి ఇవ్వడం అనేది చాలా దుర్మార్గమైన చర్య.
అలాగే గతంలో ఇదే తెలుగుదేశం ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది సమయంలో గన్నవరంలో మాకు మా ట్రైనింగ్ కాలేజీకి గల ఇరవై మూడు ఎకరాలని విలువైన స్థలాన్ని, వందల కోట్ల విలువైన స్థలాన్ని మీకు వేరే చోట కేటాయిస్తామని చెప్పి స్వాధీనం చేసుకోవడం జరిగింది. కానీ నేటి వరకు ఇరవై మూడు ఎకరాల నిమిత్తం కనీసం ఇరవై మూడు అడుగుల స్థలం కూడా కేటాయించి ఉండలేదు. మరి మేమైతే పంతొమ్మిది ఎనభై తొమ్మిదిలో గవర్నర్పేట స్థలాన్ని మార్కెట్ ధర ప్రకారం ఆర్టీసీ కొనుక్కుంది. అది ఆర్టీసీ సొంత ఆస్తిని ప్రభుత్వం ఈ రోజున వేరే కార్పొరేట్ సంస్థలకు, బడా సంస్థలకు కేవలం నూట అరవై కోట్లు పెట్టుబడి పెట్టుబడి పెట్టే సంస్థకు నాలుగు వందల కోట్ల విలువైన ఆస్తిని మరి ధారాదత్తం చేయటం అంటే మరి ఇందులో ఉన్న లొసుకులు ఏంటో మరి ప్రభుత్వమే సమాధానం చెప్పాలి. దీన్ని మేము ఆర్టీసీలో గల ఇతర సంఘాలతోనూ, ప్రజా సంఘాలతోనూ, మాతో కలిసి వచ్చే పౌరవేదిక సంఘాలు అందరితో కలిసి ఉద్యమం నిర్మించి ఈ one thirty seven G O number రద్దు అయ్యే పోరాడతామని, ఈ విషయంలో మా రాష్ట్ర కమిటీ ఏ నిర్ణయం తీసుకున్నా దానికి ఏలూరు జిల్లాలో ఉన్న కార్మికులందరూ సిద్ధంగా ఉన్నారని మీ ద్వారా తెలియజేసుకుంటూ ఈ G O number one thirty seven రద్దు చేయాలని కోరుతా ఉన్నాం.
సమావేశానికి ఇచ్చేసిన ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా ప్రతినిధులందరికీ స్వాగతం, సుస్వాగతం. మేము ముఖ్యంగా చెప్పబోయేది ఏంటంటే, ఎన్డీఏ ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం అధికారంలో రావాలని ఎన్జిఓస్ ఎలా కోరుకున్నారో ఆర్టీసీ ఉద్యోగస్తులు కూడా అలాగే కోరుకున్నాం. దానికి కారణం ఏంటంటే ఆర్టీసీ వర్కర్ల యొక్క సమస్య కానీ ఎన్జిఓస్ యొక్క సమస్యలు కానీ తీరుస్తారని ఆశపడ్డాం. కానీ పద్నాలుగు నెలలైన ఇంతవరకు ఎన్జిఓస్ సమస్యలు కానీ ఆర్టీసీ వర్కర్ల సమస్య మీద కానీ ఈ సుమంతాన్ని కూడా తీర్చి ఉండలేదు. వీళ్ళు ఎలక్షన్ ప్రచారం నందు ఈ కూటమి అభ్యర్థులు పిఆర్సీ నియమిస్తామని, అదేవిధంగా ఐఆర్ ప్రకటిస్తామని చెప్పి చెప్పారు. ఐఆర్ ప్రకటించలేదు, అదేవిధంగా పిఆర్సీ కమిటీ వేసి ఉండలేదు. మాకు రావాల్సిన ఐదు డిఎల్లో ఎంతవరకు ఏరియర్స్ ఇచ్చి ఉండలేదు, ఎంతవరకు ప్రైస్ ఉండలేదు, ఎటువంటి కార్యాచరణ ప్రకటించి ఉండలేదు. మీ ద్వారా తెలియజేసేది ఏమిటంటే ఎన్జిఓస్ ఆర్టీసీ కార్మికుల యొక్క సమస్యలను వెంటనే పరిష్కరించాలని కోరుతూ ఐఆర్ ప్రకటించాలని, పిఆర్సీ కమిషన్ వేయాలని, లేని పక్షంలో కార్మిక వర్గం తీవ్ర అసంతృప్తితో ఉంది. ఎటువంటి ఉద్యమానికైనా సిద్ధంగా ఉన్నారు. పై నాయకత్వం ఉద్యమ నిర్ణయం తీసుకుని ఉద్యమానికి పిలిపిస్తే కార్మిక వర్గం అంతా ఉద్యమం చేస్తానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటున్నాం.